మేబీ రేపు ఆర్ మండే తెలీదు.
Raj Tarun Lavanya కేసులో రోజు రోజుకి భారీ ట్విస్ట్లు అయితే బయటపడుతూ ఉన్నాయి. మరి ఈ రోజు నిన్న ఈ రోజు తెల్లవారుజామున పన్నెండు గంటలకి తను సూసైడ్ చేసుకోవాలనుకుంది. మరి ఎందుకు ఏంటనేది ఇప్పుడు లావణ్య గారు మనతో ఉన్నారు, ఆవిడతో మాట్లాడు. నమస్తే అండి.
హలో అండి.
అంటే ముందు నుంచి చూసుకుంటే మీకు శృంఖర గారు లాయర్ కానివ్వండి, లేకపోతే మీడియా సపోర్ట్ నుంచి మీడియా నుంచి కూడా చాలా సపోర్ట్ ఉంది.
అవును. అవును.
అలానే మీరెందుకు సూసైడ్ చేసుకోవాలనుకున్నారు? ఆ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు?
ఇప్పుడు ఇప్పుడు సపోర్ట్ ఉందని సపోర్ట్ లేదని కాదండి. It's state of mind. నాకు నా మనిషి ఇంట్లో లేడు ఆహ్, అన్నది ఆహ్, పెయిన్. రోజు ఉండే మనిషి ఇప్పుడు ఎందుకు లేడు అన్న పెయిన్ నాకు బ్రతకనివ్వలేదు అంతే అలా.
అంటే కొద్ది రోజుల నుంచి కూడా మీరు పోరాడుతున్నారు దీని మీద, మరి ఇంకా నమ్మకం లేకనా లేకపోతే ఏంటి?
నమ్మకం లేక కాదండి. It's state of mind అంతే. ఆ మనిషి నాకు కనిపించట్లేదు ఇది కదా! ఇంత గ్యాప్ అసలు ఎప్పుడూ లేదు. ఒక రోజు, రెండు రోజులు మ్యాక్స్ చూడకుండా గానీ ఇది. ఆహ్, అది తట్టుకోవడానికి అవ్వట్లేదు. అండ్ రెండోది థంబ్‌నెయిల్స్ ఒకటి, కమెంట్స్ ఒకటి. నేను బయటకొచ్చి పోరాడుతుంది ఇప్పుడు మనలాగా అందరికీ అన్నీ జరుగుతుంటాయి. ఇదేది కొత్తగా నాకు Raj Tarunకి జరిగింది కాదు. కాకపోతే ఫైట్ చేస్తున్నాను నేను. అది పాజిటివ్‌గా వెళ్ళకుండా మరి నెగెటివ్‌గా వెళ్తుందా?
అంటే
లేకపోతే అర్థం కావట్లేదో మనుషులకి నాకు అర్థం అవ్వట్లేదు. గుచ్చి గుచ్చి అటు తిప్పి, ఇటు తిప్పి, ఇటు తిప్పి, అటు తిప్పి మరి జర్నలిజం అంటే ఇదేనేమో కొత్తగా నాకు కూడా అర్థమవుతుంది.
అంటే ఇప్పుడు థంబ్నెయిల్స్ వల్ల లేకపోతే ఎవరో వీడియో వల్ల మీరు ఎక్కువగా హర్ట్ అయ్యారు అంటారా?
హర్ట్ అవుతున్నానండి. బాధేస్తది కదా! మనిషినే నేను కూడా. అందులో ఒక్కదాన్ని అయ్యాను. ఇప్పుడు మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోయాక కూడా నేను ఒక్కదాన్ని మనిషిని.
అవును.
ఆహ్, ఆ ఫీలింగ్ బా బాగోదు కదా!
అంటే నిన్న నైట్ మీరు ఒంటరిగా ఉన్నారు అని చెప్పి, అలాగే రా రాజేష్ ఎవరైతే లాయర్ ఉన్నారో ఆయనకి మీరు నైన్ థర్టీకి కాల్ చేశారు, ట్వెల్వ్ థర్టీకి మెసేజ్ చేశారు, అప్పుడే చనిపోవాలనుకున్నారని చెప్పి ఆయన వర్షన్లో ఆయన చెప్తున్నారు.
నేనేదో తనకి సెకండ్ ఒపీనియన్ కోసం అయితే చేయలేదండి. నాకు దిలీప్ గారు ఉన్నారు. ఆయన వితౌట్ ఆయన దాంట్లో నేను అసలు ఏమీ చేయను. అండ్ నాకు అతని పైన హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది. నేను రాజేష్ అనే అతను నాకు ఫస్ట్ టెక్స్ట్ చేశాడు. ఆహ్, సినిమా గురించి ఏదో మాట్లాడాడు. ఆహ్, అండ్ రాజు వాళ్ళ ఫాదర్ అతను కేసు టేకప్ చేస్తున్నారు అని చెప్పారు. ఆహ్, ఆ కేసు గురించే తప్ప సెకండ్ ఒపీనియన్ గురించి అయితే మాట్లాడలేదు.
అంటే ముందు నుంచి కూడా మీరు రాజ్ మీద, Raj Tarun మీద ఏదైతే కేసు పెట్టాలి అనుకున్నారో అప్పటి నుంచి ఇప్పటి వరకు Raj Tarun నుంచి ఎలాంటి రిప్లై ఏమన్నా వచ్చిందా పర్సనల్గా మీకు?
రాలే రాలేదండి. ఆహ్, ఎలా చ రాదండి. ఎందుకంటే అతను అమ్మాయితో ఉన్నాడు కదా! అమ్మాయితో ఉన్నంతసేపు రా రాదు. అమ్మాయి వన్స్ స్టెప్ అవుట్ అయితే అవుతది. మీరు ఇంకా నా ఫైట్‌కి ఏమైనా ఉండి నాకు నిజంగా హెల్ప్ చేయాలంటే ఇప్పుడు మీడియా ముందు హండ్రెడ్ క్వశ్చన్స్ అటు తిప్పి ఇటు తిప్పి కాకుండా ఆ మనిషి ఏమైనా రావడానికో లేకపోతే కరెక్ట్ తప్పు అన్నది మాట్లాడడానికి హెల్ప్ చేస్తే నేను పాదాభివందనాలు రోజు చేసుకుంటూ అయినా బతుకుతాను తప్ప మనిషిని చచ్చే పాముని చంపొద్దు అని కోరుకుంటున్నాను.
మేము కూడా మీడియా తరపు నుంచి Raj Tarun గారికి ఆయన అంటే ఆయన మాట్లాడాలి, ఇక్కడికి రావాలని చెప్పి చాలా ట్రై చేస్తున్నాం, కానీ కుదరట్లేదు, ఆయన ఫోన్ కూడా కలవట్లేదు. అయితే ప్రస్తుతం ఈరోజు press meet, morning press meet తర్వాత మీరు మీరు ఇక్కడ పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. దాదాపుగా ఐదు గంటలు మీరు లోపల ఉన్నారు. లోపల ఏం జరిగిందండి?
మేము ఏదైతే ఎఫ్ఐఆర్ ఇచ్చామో దానికి స్టేట్మెంట్ రాసి ఇవ్వడం అన్నది జరిగిందండి క్లియర్గా అండ్ డీటెయిల్డ్గా. అండ్ వీడియో స్టేట్మెంట్ కూడా తీసుకున్నారు. రోజు మనం మీడియా ముందు ఏదైతే మాట్లాడుతున్నామో లోపల కూడా అదే విత్ వీడియో అండ్ ఆహ్, రాతపూర్వకంగా జరిగింది.
మరి పోలీసులు ఏమైనా raj tarun గారిని పట్టుకోవడం కానీ లేకపోతే ఆయన ఎక్కడున్నారు ఏంటని కనుక్కునే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారంట?
చేస్తారనుకుంటా అండి. చేస్తారు ఇప్పుడు.
ఇప్పుడు వరకు ఎలాంటిది లేదు అంటారు.
మరి తన ఫోన్‌లు ఆఫ్ ఉన్నాయి కదండీ!
అంటే మామూలుగా ఇంత జరిగిన తర్వాత కూడా ఆయన మీ దగ్గరకు వచ్చి ఇంతకుముందు ఏదైతే ఎలా అయితే ఉన్నారో యథావిధిగా అలాగే ఉంటారని మీరు అనుకుంటున్నారా?
కనెక్షన్, ఎఫెక్షన్ అయితే ఎక్కడికి పోదండి. ఇప్పుడు అటు సైడ్ మాల్వి ఉంది కాబట్టి తను ఇటు అన్నది రావట్లేదు. అటు లేకపోతే ఖచ్చితంగా వస్తది కదండీ!
తను ఒకటే అడ్డు అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ అండి. లేకపోతే నేను ఆ పిల్ల మీద అంతేం పడి ఇదయ్యేదాన్ని కాదు. ఇప్పుడు ఈ రోజున కూడా అతను ఆ అమ్మాయితో హోటల్‌లోనే ఉన్నాడు. మరి ఆవిడ అడ్డు కాకపోతే ఎవరండి? లేకపోతే నా ఇంట్లో ఉండాల్సిన, నాతో ఉండాల్సిన మనిషి.
అంటే ఇప్పుడు మీరు అంతా ఏం కోరుకుంటున్నారు మీరు?
నా హస్బెండ్ నాకు రావాలి. నా ఇంటి మనిషి నాకు రావాలి. అదే కోరుకుంటున్నాను. Thank you. Yeah!
అయితే ప్రస్తుతం తను పొద్దున్న నుంచి కూడా పోరాడుతున్నారు. అలాగే పొద్దున ఏదైతే సూసైడ్ చేసుకోవాలనుకున్నారో అదంతా కూడా కేవలం నేను ఒక్కదాన్నే ఉన్నాను, ఇంకా మళ్ళీ raj tarun నా దగ్గరికి రాడేమో అన్న ఒకే ఒక్క ప్రశ్నతో నేను అలా చేశానే తప్ప ఇంకా ఎలాంటి ఆలోచన కూడా లేదు. ఎప్పటికైనా సరే నేను Raj Tarunతోనే ఉంటాను అని చెప్పి కూడా తను చెప్పడం జరుగుతుంది. ఎలాగైనా సరే తనకు న్యాయం జరగాలని కోరుకుందాం. కెమెరామ్యాన్ సూర్యతో రిపోర్టర్ దేవిక, Hyderabad.
ఆహ్, మాకు నోటీస్ ప్రకారం ఆహ్, ఆహ్, పాయింట్ స్టేట్మెంట్స్ ప్రకారం ఆహ్, ఆహ్, సాగ్రిగేట్ చేస్ చేస్తూ ఎవిడెన్సెస్ సెట్ చేయడానికి వచ్చాము.
స్టేట్మెంట్స్ అరే మరి ఓకే ఓకే
అండ్
చెప్పండి చెప్పండి.
యాహ్! అంతేనండి. ఎవిడెన్సెస్ ఇంకా ఎవిడెన్సెస్ గ్యాదర్ చేసి ఎవిడెన్సెస్ ఇవ్వడానికి వచ్చాము.
ఏవైతే స్టేట్మెంట్స్ ఉన్నాయో అవన్నీ చెప్పాము అని చెప్పి.
ఇప్పుడు
యాహ్!
ఇప్పుడు మీరు ఎందుకు వచ్చారు మేడం? ఇప్పుడు ఏం ఇచ్చి ఇచ్చారా?
అదే అండి, స్టేట్మెంట్ ఇవ్వడానికి వచ్చాము. మొన్న మొన్న ఇచ్చిన ఎఫ్ఐఆర్ ఆ! అయిపోయిందండి.
ఏమని
ఎఫ్ఐఆర్ కాపీలో ఏదైతే ఇచ్చామో అదే స్టేట్మెంట్ వివరంగా ఇవ్వడం జరిగింది.
తీసుకోండి మీరు ఫింగర్
రాతపూర్వకంగా జరిగింది. వీడియో రికార్డింగ్ చేశారు.
మీరు మాట్లాడిందంతా రికార్డ్ చేశారా మేడం?
అవునండి.
మీరు ఏమని మాట్లాడారు, ఏం అడిగారు మీరు?
ఏమేమి సాక్ష్యాలు సమర్పించారు ఇవాళ కొత్తగా ఏమన్నా?
స్టేట్మెంట్‌కి సంబంధించినవి ఇంకొంచెం ఇన్ డీటెయిల్డ్ అండి. అన్నీ టుగెదర్ గ్యాదర్ చేయాలి కదా! ఒక రోజులో, రెండు రోజుల్లో అవేది కాదు. అవన్నీ గ్యాదర్ చేసి కొన్ని ఆహ్, ఇవ్వడం కొన్ని ఇవ్వడం జరిగింది.
ఏ మీరు లేకపోతే మళ్ళీ తీసుకుంటాం మేము,
ఉమ్.
మళ్ళీ తీసుకుంటాం.
కొత్తగా అంటే ఇంతకుముందుకు నూట డెబ్బై సాక్ష్యాలు పైగా సబ్మిట్ చేసారు. ఇవాళ ఏమైనా కొత్తగా ఏమైనా జోడించి ఏమైనా చేసిరా?
కొన్ని అండి. కొన్ని. అవి
రాస్తారు raj tarun విషయంలో ఏమైనా చెప్పారా? నోటీసులు ఇచ్చి ఏమైనా వచ్చారా?
మరి ఇద్దరు ఆహ్, ఆహ్, అబ్స్కాండే ఉన్నారు కదండీ! అది వాళ్ళు చెప్పాలి. ఇంకా తెలీదు మరి ఎక్కడున్నారో.
అబ్స్కాండింగ్ లో ఉన్నారని చెప్పారా పోలీసులు ఏమన్నా వాళ్ళని?
ఇంకా చెప్పలేదండి. అది మనకి ఆహ్, తెలిసింది. ఎందుకంటే ఫోన్స్ ఆఫ్ ఆఫ్ ఉన్నాయి కదా! ఇప్పుడు మీ మీడియా వాళ్ళు కూడా చేసే ఉంటారు.
అంటే ఇప్పుడు మీరు ఇచ్చిన స్టేట్మెంట్ ఎప్పటి నుంచి ఎంక్వైరీ స్టార్ట్ చేస్తారని ఏమన్నా అప్డేట్ చేశారా మీకు ఏమన్నా
నాకు తెలిసి ఇప్పుడు చేస్తారండి.
చెప్తారు?
ఇప్పుడు Raj Tarunని పిలిచామని ఏమన్నా చెప్పిండ్రా పోలీసులు మీరు కంప్లైంట్ చేసి ఆ ఎవిడెన్స్ ఇచ్చిన తర్వాత?
I think ఒకసారి ఏమో ఫోన్ చేసినట్టున్నారండి. ఫోన్ ఆఫ్ ఉన్నట్టుంది కదా!
ఇప్పుడు Raj Tarunతో పాటు మీరు మల్హోత్రా తర్వాత వాళ్ళ బ్రదర్ పైన ఎఫ్ఐఆర్ అయింది. సో వారి గురించి ఏం స్టేట్మెంట్ ఇచ్చారు?
అవును. ఏదైతే జరిగిందో అదే ఇచ్చామండి.
ఎన్ని పేజీల స్టేట్మెంట్ ఇచ్చారు మొత్తం?
ఏం జరిగిందని ఏం జరిగిందని ఇచ్చారు అసలు? మీరు స్టేట్మెంట్ ఇచ్చారు, ఏమని ఇచ్చారు అసలు?
ఫోర్ ఫోర్ అవును. ఫోర్, ఫైవ్ ఏమని ఇచ్చారు అంటే ఏం జరిగిందో అదే ఇచ్చానండి. వాళ్ళు ఎలా పరిచయం నాకు, నేను ఎందుకు వాళ్ళని కాంటాక్ట్ అవ్వడం జరిగింది, కాంటాక్ట్ అయ్యాక వాళ్ళు నాకు ఎలా రెస్పాండ్ అయ్యారు, ఎలా నన్ను థ్రెట్ చేశారు, ఎలా వాళ్ళ ఆహ్, వివాహేతర సంబంధం గురించి మాట్లాడారు. దాని గురించి నేను మాట్లాడింది. అవన్నీ నేను డీటెయిల్డ్‌గా వివరించాను.
ఈ రెండు మూడు రోజులు మీకు ఎదురైన ఈ బెదిరింపులు కానీ, ఈ ఒత్తిడి కానీ, వీటిపైన గురించి మళ్ళీ రాసారా ఏమైనా?
ఇబ్బందులు ఏమున్నాయి?
లేదండి. ఇంకా అది రాయలేదు. పాత ఆహ్, రాసిచ్చిన ఎఫ్ఐఆర్ దాని గురించి స్టేట్మెంట్ ఇచ్చాము.
అవునా? కొత్తవి ఏం అప్డేట్ ఏం చేయలేదా వాళ్ళకి?
లేదండి. ఎందుకంటే ప్రోగ్రెస్ అన్నది ఇంకా ఆహ్, స్టార్ట్ అవ్వలేదు కదా!
మేడం ఇక్కడ చూడండి. ఆ.
అందుకే ఇవ్వలేదు.
కెమెరా వైపు చూడండి.
రేపు ఖచ్చితంగా ఇస్తాను.
లాయర్ రాకేష్ గురించి మీరు ఏమైనా చెప్పారా?
రాజేష్.
రాజేష్ గురించి?
రాజేష్.
ఏం లేదండి. ఇంకా ఇప్పుడు మెయిన్‌ది ఆహ్, ఆహ్, వేరు. ఈ చిన్న చిన్నవి ఏదో యాడ్ చేసుకుంటూ ఎందుకు దేని గురించి అని. అంత థ్రెట్ ఏం కాదు. అ అతని ఇంటెన్షన్ కూడా బ్యాడ్ కాదు. సో, ఆహ్, నాకు ఆహ్, రాజేష్‌ది ఏం పెద్ద ప్రాబ్లమ్ అనిపించలేదు.
మళ్ళీ ఎప్పుడు పిలుస్తానన్నారండి, ఏమైనా చెప్పారా?